మందార పువ్వులు చక్కగా మంచి కలర్లో ఎండాకాలంలో కూడా ఇంత మంచి రంగులో పూయాలి అంటే ఈరోజు నేను చూపించే ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఆ ఫర్టిలైజర్ వచ్చేసి కంప్లీట్గా ఆర్గానిక్ ఫర్టిలైజరు. మనం కిచెన్లో దొరికే వేస్టేజ్లో చేసే ఫర్టిలైజర్ ఇది. మనం ఎటువంటి డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నమస్తే friends, welcome to Harika creative ideas. మన ఫ్లవర్స్ ఒకసారి చూసి నెక్స్ట్ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఫ్లవర్స్ చూడండి, కలర్ ఎంత మంచి కలర్ ఉన్నాయో, చాలా మంచి కలర్లో ఉన్నాయి. మార్నింగ్ సెవెన్కి ఇంత ఎండ వస్తుంది. మనకి సమ్మర్లో చెట్లని మనము ఎంత మంచిగా కాపాడుకోవాలి అంటే ఎప్పుడు వాటి మీద కేర్ అనేది తీసుకోవాలి, లేకపోతే చెట్లు అనేది ఎండిపోతాయి, నెక్స్ట్ ఫ్లవర్స్ అనేవి రావు. నెక్స్ట్ వచ్చేసి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను బియ్యం కడిగిన వాటర్ తీసుకున్నాను. అంటే మన దగ్గర ఏ వాటర్ ఉంటే ఆ వాటర్ తీసుకోవచ్చు, బియ్యం కడిగిన వాటర్ అని అనేం కాదు. ఇవి వచ్చేసి నేను టూ డేస్ అలా వదిలేసాను, ఫర్మెంట్ అయిపోయినాయి టూ డేస్. ఈ వాటర్లోకి వచ్చేసి నేను నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నా. ఇది వచ్చేసి బెండకాయలు కడిగిన వాటర్ అండి. మనం బెండకాయలు కుక్ చేసుకునే ముందు కట్ చేసుకుంటాం కదా, దాని వేస్టేజ్ పార్ట్, ఆ పార్ట్ అనేది నేను వాటర్లో వేసి అట్లానే త్రీ డేస్ అలా వదిలేసాను. ఇలా వదిలేయడం వల్ల ఆ బెండకాయలో ఉన్న జిగురు మొత్తం మనకి వాటర్లోకి వచ్చేసింది. ఇవనేది మనం చెట్లకి ఇచ్చామంటే ఎండాకాలంలో ఎంత మంచిగా ఉంటాయంటే చెట్లు చాలా చక్కగా పూలు పూస్తాయి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. ఒక త్రీ డేస్ అట్లా ఫర్మెంట్ చేశాను. ఈ వాటర్ని తీసుకెళ్ళి నేను బియ్యం కడిగిన వాటర్లో మిక్స్ చేసుకుంటున్నాను. బియ్యం కడిగిన వాటర్ కంపల్సరీ అని ఏం లేదు, మన దగ్గర ఏ వాటర్ ఉంటే ఆ వాటరు. ఈ రెండింటిని మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనికి నేను వన్ is to three రేషియోలో వాటర్ తీసుకుంటున్నాను. అంటే మనము వాటర్ చెక్ చేసుకోవాలి, మరీ చిక్కగా ఉన్నా కూడా ఇవ్వకూడదు ప్లాంట్స్కి, అవి వేర్లకు డ్యామేజ్ అయితే మనం చిక్కగా ఉన్న వాటర్ ఇస్తే. ఇవి వాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలు అనేది తీసేసుకుంటున్నాను. ఎందుకు అంటే మనకి కుండీలలో కూడా చూడడానికి బాగోదు, అందుకని ఈ పీసెస్ తీసేసి నేను వేస్ట్ ఏం చేయనండి, వీటిని కంపోస్టింగ్ బిన్లో వేసేస్తాను. నేను కిచెన్ కంపోస్ట్ చేసుకుంటాను, దానిలో యాడ్ చేసుకుంటాను నేను. ఈ వాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి చిక్కగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ మిక్స్ చేసుకున్నా కూడా పర్లేదు, కొంచెం చిక్కగా పలచగా అయినా కూడా ఏం కాదు, ఎందుకంటే ఇది కంప్లీట్ ఆర్గానిక్ వే కాబట్టి. ఇది తీసుకెళ్ళి మనము డైరెక్ట్ ప్లాంట్ ప్లాంట్స్కి ఇచ్చేయడమే. అది కూడా ఎక్కువ డ్రైనట్ అవ్వకుండా కొంచెం కొంచెంగా నేను ఒక మగ్గు వాటర్ తీసుకెళ్ళి రెండు కుండీలకు వేస్తున్నాను. నా కుండీ సైజులు పెద్దగా ఉన్నా సరే వన్ మగ్గు వాటర్ వచ్చేసి రెండు కుండీలకు ఇచ్చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.